నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వజ్రకరూరు మండలం కొనకొండ గ్రామానికి విచ్చేయనున్నారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్సీ శివరామరెడ్డి గృహంలో ఉన్నటువంటి మరి వారి మాతృమూర్తి పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించనున్నారు. అనంతరం ఆయన వజ్రకరూరులోని హెలిప్యాడ్ వద్దకు వచ్చి ఆపై ఆయన ఓర్వకల్ విమానాశ్రయానికి చేరుకుంటారు. సాయంత్రం 4 గంటలకు, 4:30 తిరిగి ఆయన అన్నవరం ఎయిర్పోర్టుకు వెళ్ళనున్నట్టు ఈ మేరకు ముఖ్యమంత్రి గృహాన్ని 4:30కు చేరుకుంటారు. అనంతరం ఆయన తన స్వగృహానికి చేరుకుంటారు. ఇది ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనంతపురం జిల్లా ప్రోగ్రాం యొక్క వివరాలు. ప్రధానంగా మరి ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, మరి బాలనాగిరెడ్డి గారు, ఆదోని సాయి ప్రతాప్ రెడ్డి యొక్క మాతృమూర్తి మృతి చెందిన కారణంగా ఆమె పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించేందుకు ముఖ్యమంత్రి రానున్నారు. ఇది సంక్షిప్తమైనటువంటి సమాచారం.